హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి నిన్న ఫ్రైడే రోజు బ్లాగ్ అనమాట. ఫ్రైడే అయితే మార్నింగ్ అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే చాలా చాలా ఎర్లీగా లేచానండి. అంటే దాదాపు ఒక టూ డేస్ నుండి అయితే ఫైవ్కి ఫైవ్ థర్టీకే లేస్తున్నాము. ఎందుకంటే ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు లేసి అయితే చదువుకుంటున్నారు. ఫోర్ థర్టీ ఫైవ్కే లేస్తున్నారు పిల్లలు. ఇంకా అందుకని మేము కూడా లేవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళకు రూమ్లో చదువుకున్నా కూడా ఇంకేంటంటే వాళ్ళు లేచి చదువుతూ ఉంటే ఇంకా తెలుగు పడింది అనుకోండి అస్సలు నిద్రపోమన్నమాట. అలా అయితే మెలకుతూనే ఉండి ఇంకా పనులన్నీ కూడా తొందరనే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. అయితే ఈరోజు మీరు ఆల్రెడీ టైటిల్లో చూసే ఉంటారు కదా, ఏంటి అంటే ఇంటి గురించి అనమాట. ఇంటి గురించి అయితే ఖాళీ చేద్దామా అని అనిపిస్తుందండి. అదే మీతో చెప్పాలి అనుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. నేను అసలు ఏంటి అనేది మీకు చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ కొంచెం పిండి అయితే ఉందనమాట. అది చూసారు కదా, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి తొందరగా అయితే ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. చూసారు, ఇది మనము ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా ఇలా అవుతుందనమాట. అంటే కొంచెం మనం ఇక సమ్మర్ వచ్చింది కాబట్టి కొంచెం తగ్గించి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంతకుముందు అంటే త్రీ డేస్కి ఫోర్ డేస్కి పెట్టుకున్నా కూడా బాగానే ఉండేది. కానీ ఇప్పుడు టూ డేస్ త్రీ డేస్కి ఏమో కానీ టూ డేస్కే తొందరగా ఇలా అయిపోతుందనమాట. మరి అంత బా అలా ఉంటే తినలేం కదా. ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉంది. ఒక ఇంకా బాగా సమ్మర్ స్టార్ట్ అయిందనుకోండి ఇంకా కొంచెం తగ్గించి పెట్టుకోవాలి మనం టిఫిన్స్ అనేది. అంటే టూ డేస్కి ఒకసారి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను, పిల్లలు అయితే రెడీ అయిపోయారని. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని మంచిగా నీట్గా మాప్ పెట్టేసుకొని ఇంకా ఈరోజు తలస్నానం చేసేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. అయితే పూజ కూడా చేసుకున్నాను, కానీ నేను అంతా ఏం చూపించట్లేదు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రైస్ బ్యాగ్ అయితే నిన్న తీసుకొచ్చారా, డబ్బాలో పోయడం మర్చిపోయి ఇంకా అక్కడే పెట్టేశారనమాట. ఇంకా అందుకే మొన్న చూసారు కదా, టేబుల్ పైన ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ సామాన్లు అయితే నిండిపోయినాయి అనమాట. ఇంకా ఈరోజు శారీ అనేది ఎలా ఉందనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత కట్టుకున్నాను. ఇది వచ్చేసి కట్ శారీనే, ఫుల్ శారీ కాదు, కట్ శారీనే. ఎలా ఉందో చెప్పండి నాకు. కలర్ అయితే నాకు చాలా ఇష్టం ఎందుకు కానీ ఇంకా అలా రెడ్ అండ్ ఆ కాంబినేషన్లో బాగుంది. ఇంకా బయట అయితే ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఇంకా చాలా నీట్గా ఉంటుంది అనమాట ఇల్లంతా కూడా, అంత నీట్గా చేసేసుకుంటాను ఫ్రైడే. ఇంకా ఇదిగోండి సింక్ దగ్గర కూడా అంత నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరాలి. అయితే నిన్న షాప్కి వెళ్ళలేదు కదా, అంటే మేము కూకట్పల్లి వెళ్ళామని చెప్పి షార్ట్ వీడియోలో చెప్పాను కదా! ఇంకా ఆ రోజు అయితే షాప్కి అయితే వెళ్ళలేదు. హెమ్మింగ్ చేసే అమ్మాయి ఇంకా డైరెక్ట్గా హెమ్మింగ్ చేసి ఇంటికే తీసుకొచ్చిందనమాట బ్లౌజులు అవి. ఇంకా అవి ఇంటికాడే ఉన్నాయి కాబట్టి వాటిని అయితే తీసుకుని వెళ్తున్నాను. నిన్నైతే షాప్కి వెళ్ళలేదు, కానీ కస్టమర్స్ ఫోన్ చేయడము, నేను పిల్లల్ని పంపించడం, పాపం పిల్లలు విసుక్కున్నారనమాట. రెండు మూడు సార్లు పంపించాను. కస్టమర్స్ రావడము, బ్లౌజులు కావాలి అని ఫోన్ చేయడం, ఇంకా అలా ఉంటుందన్నమాట. ఒక్కరోజు పోకపోయినా కూడా ఇలా ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అయితే మీకు చెప్పాను కదా ఇంటి గురించి ఏంటి అంటే అసలు ప్రాబ్లము, ఇప్పుడు మాకు వెంటిలేషన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. అది మీకు ఫస్ట్ టైంలో చెప్పాను కదా, నేను స్టార్టింగ్లో మనం ఇల్లు తీసుకున్నాక స్టార్టింగ్లో చెప్పాను కదా. అలానే మనకి విండోస్ ఓపెన్ చేద్దామంటేనేమో పక్కన వాళ్ళు వే ఉంటారు కాబట్టి బయటికి మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత ప్రైవసీగా అనిపించదు. అందులో ఇంకా ఓపెన్ చేసినా కూడా పెద్దగా వె అంటే వెలుతురైతే అంతగా రాదనమాట. ఒకవేళ విండోస్ ఓపెన్ చేసి రెండు ఓపెన్ చేస్తే ఓకే వస్తుంది, కానీ మనము ఒక్కటి చేసుకోవడానికే కంఫర్ట్గా ఉంటుంది ఇక్కడ ఒక విండో. అలాగే బ్యాక్ సైడ్ మనకి బాల్కనీలో డోర్ ఉంటుంది, కానీ అటు సైడ్ కూడా మనకి హౌసెస్ ఉంటాయి కాబట్టి కొంచెం లైట్గా వెలుతురు అయితే వస్తుంది, ఓపెన్ ప్లేస్ కాదు కాబట్టి, పక్కనే ఉంటుంది కాబట్టి వేరే హౌస్, దానివల్ల అంత వెలుతురైతే రాదు. అదొకటి. కిచెన్ కిచెన్ దగ్గర కూడా మనం విండో ఓపెన్ చేసుకున్నా కూడా మనకి మెట్ల దగ్గరే కాబట్టి అది కూడా ఓపెన్ ప్లేస్ కాదు. అలాగే హాల్లో ఇంకో విండో ఉంటుంది, అది కూడా ఓపెన్ ప్లేస్ కాదు, అది కూడా మనకి బయటనే. మనం ముగ్గు అయితే ఎక్కడ వేస్తామో బయట అక్కడే అనమాట. అదంతా మనకి మన బిల్డింగే అనమాట. ఇంకా దానివల్ల అస్సలు వెంటిలేషన్ చాలా తక్కువ అండి. ఇంకా నేను నిజం చెప్పాలంటే వెంటిలేషన్ లేకపోతే కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయంట. నేను రీస్ నాకు ఇంతకుముందు కూడా కొంచెం ఐడియా ఉంది, కానీ రీసెంట్గానే కూడా నాకు ఒక కస్టమర్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ కస్టమర్ చెప్పారనమాట, వెంటిలేషన్ లేకపోతే అక్క తల తిరిగిద్ది, తలనొప్పి ఇంకెక్కువ అయింది అక్క అని చెప్పేసి. నిజమే అనిపిస్తుంది నాకు. ఈ హౌస్కి వచ్చిన తర్వాతనే నాకు ఈ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయినాయండి. అసలు నేను కుట్టలేకపోతున్నాను, తల తిరగడం కానీ, ఇంకా కింద పడిపోయినట్టు అవ్వడము, ఇంకా సంథింగ్ ఏదో హెడేక్, చాలా సమస్యలతో వస్తున్నాయి. అయితే మీరు అనొచ్చు, అక్క ఏంటి నువ్వు ఎక్కువ షాప్లోనే ఉంటావు కదా, అక్కడైతే వెంటిలేషన్ కానీ ఏదైనా కూడా ఎండ కానీ ఉంటుంది కదా బాగానే అని. కానీ ఇంకా నాకు ఎక్కువగా మార్నింగ్ టైంలోనే వస్తుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ టైంలో మనకి ఎండ అనేది కొంచెం తగలాలి. అది కాక ఆ సూర్యరశ్మి అనేది కొంచెం మన ఇంటి లోపల కన్నా లేదంటే మన ఇంటి ముందు కన్నా పడాలి. అస్సలు మాకు అనేది పడనే పడదు. ఇంతకుముందు పాత హౌస్ ఉన్నప్పుడైతే డైరెక్ట్ ఇంట్లోకే వచ్చేదనమాట ఎండ అయితే, చాలా బాగుండేది అక్కడ. అసలు నాకు అలాంటి హెల్త్ సమస్యలే అంతగా ఎప్పుడు రాలేదు. అక్కడ ఉన్నప్పుడు మీరు చూస్తే మన వీడియోస్లో నేను ఎప్పుడు అంతగా చెప్పలేదు. ఇప్పుడు ఒకసారి హెడేక్ అనేదాన్ని, కానీ ఈ ప్రాబ్లమ్స్ ఏం చెప్పకపోయేదాన్ని. ముఖ్యంగా వెంటిలేషన్ ప్రాబ్లం ఉంటే ఈ ఈ సిచ్యువేషన్స్ అయితే వస్తాయంట. రీసెంట్గా నాకైతే చెప్పారనమాట. అయితే నాకేమనిపిస్తుందంటే, అయితే చెప్పాను కదా ఇల్లు ఖాళీ చేయమన్నారు అని చెప్పేసి.
మా కింది వాళ్ళైతే కింది వాళ్ళనైతే ఓనర్స్ అయితే కాల్ చేయమన్నారనమాట. మరి వాళ్ళని కాల్ చేయమన్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోతే మనం కిందికి వెళ్ళిపోదామా అని చెప్పేసి నేను మా వారిని అడుగుతున్నాను. కానీ ఆల్రెడీ వీళ్ళు ఇప్పుడున్న వాళ్ళు రాకముందు వేరే వాళ్ళు కాల్ చేసినప్పుడే నేను కిందికి వెళ్దాము అన్నాను. కిందికి వెళ్దాము అంటే మా వారు అన్నారు, మళ్ళీ కిందికి ఎందుకులే, ఇక్కడే ఉందాము, మళ్ళీ సామాన్లు ఆడికి షిఫ్ట్ చేయడం ఎందుకు రిస్క్ అని అన్నారు. అయితే అప్పుడు కొంచెం చూసామన్నమాట. ఏంటంటే అక్కడ కూడా అంత వెంటిలేషన్ ప్రాబ్లం ఏమో అంటే వెంటిలేషన్ ప్రాబ్లమే ఉంటుంది. కానీ ఏంటంటే బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట, మనకి పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా కింద అలా. మళ్ళీ మనకి వాష్రూమ్ వచ్చేసి బయట ఉంది, అదొకటి మైనస్ ఉంది. ఇంకా రూమ్స్ అయితే సేమ్ ఇంతే ఉంటాయి కానీ వాష్రూమ్ బయట ఉంటుంది. ప్లస్ వెంటిలేషన్ సేమ్ ఇక్కడ ఎలా ఉందో అలానే ఉంటుంది, కానీ మనకి బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది, పార్కింగ్ ఏరియా కింద కాబట్టి మనం ఎండకైనా కాసేపు నిల్చోవడానికే ఉంటుంది. ఇంకా అలా నాకు అనిపించింది. కానీ అప్పుడు మా వారు వద్దన్నారు కాబట్టి ఇంకా వదిలేసాము, వేరే వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళే మళ్ళీ ఇప్పుడు ఓనర్స్ అయితే కాల్ చేయమన్నారన్నమాట. ఎందుకు అంటే సమ్ ఇంకా వాళ్ళు చేసే కొన్ని కొన్ని ఉంటాయి కదా, కొంతమంది సరిగా ఉండరు. ఇంకా మనం మన మన సొంత ఇల్లు లాగానే మనం నీట్గా ఉంచుకోవాలి. ప్లస్ ఏదైనా కూడా ఒక పద్ధతి ప్రకారం అయితే ఉండాలి. ఇక ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎవరైనా కూడా కాల్ చేయమంటారు కదా, అలానే వాళ్ళని కాల్ చేయమన్నారనమాట. మొన్నట్టుండే కాల్ చేయమని చెప్పేసి అన్నారు. వాళ్ళైతే ఇంకా మరి ఈ మంత్ కాల్ చేస్తారేమో. అయితే నేను మా వారిని అడిగాను అనమాట, మనం వెళ్దామా కిందికి అని చెప్పేసి మళ్ళీ అడిగాను అనమాట. వాళ్ళు కాల్ చేస్తే మనం వెళ్దామా అంటే మళ్ళీ అదే ప్రాబ్లం అనమాట, వెంటిలేషన్ లేదు, వాష్రూమ్ బయట ఉంది. అందుకని ఇంకా నైట్ టైంలో అంటే కొంచెం బ ఇబ్బంది కదా మనం వాష్రూమ్ బయటికి రావాలి అంటే, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి కొంచెం టెన్షన్. ఒక్కొక్క రోజు మా వారు లేట్గా వస్తూ ఉంటారు, అట్లా అది భయము. అది కాక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పైన కూడా రీసెంట్గా ఖాళీ అయింది, కానీ థర్డ్ ఫ్లోరు, మాది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ థర్డ్ అనమాట. సెకండ్లో వేరే వాళ్ళు ఉంటారు. థర్డ్ ఫ్లోర్లో మంచి బాల్కనీ, ఓపెన్ సైడ్ బ్లా బాల్కనీ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఆ రూము. అది ఖాళీ అయింది. మరి అక్కడికైనా వెళ్దాము అన్నాను మా వారితోని. కానీ అంత పైకి మనం వెళ్ళాలంటే రోజు కిందికి పైకి దిగాలి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది పిల్లలకైనా దేనికైనా కూడా. ఏదైనా వస్తువు కొనుక్కోవాలన్నా మనం రావాలి కిందికి, మళ్ళీ వాటర్ తీసుకెళ్ళాలి. ముఖ్యంగా వాటర్ అనేది మేము డైలీ ఏమంటారు మినరల్ వాటరే వాడుతూ ఉంటాం కాబట్టి రైస్లోకి అంటే వంటల్లోకి కూడా మినరల్ వాటరే వాడుతూ ఉంటాము. ఈ నల్ల నీళ్ళు అయితే అస్సలు వాడమన్నమాట. అందుకని మళ్ళీ దానికి కూడా ఇబ్బంది అవుతుంది, అంత పైకి మొయ్యాలంటే కష్టము.
నీకేంటమ్మా నువ్వు చెప్తావు అట్లనే అని అంటున్నారనమాట. దానివల్ల థర్డ్ ఫ్లోర్కి ఇప్పటికి రెండు మూడు సార్లు మేము వచ్చిన తర్వాత ఖాళీ అయింది, కానీ మా వారు వద్దంటున్నారు. అదొకటి. కానీ మంచి త పైన థర్డ్ ఫ్లోర్ ఉన్నామనుకోండి, ఆ పైన మొత్తం ఇక ఓపెన్ ప్లేస్ అనమాట. పైన మనం బట్టలు ఆరేస్తాం చూస్తారు కదా, అది అసలు ఫు ఫుల్ ఫ్రీగా ఉంటుంది. కానీ మా వారేమో వద్దంటున్నారు. మళ్ళీ సరే సెకండ్ ఫ్లోర్ ఏమైనా ఖాళీ అయిద్దేమో అని చూస్తే వాళ్ళు అసలు ఎవరు ఖాళీ చేయట్లేదు. అంటే ఖాళీ చేయాలని కాదు కానీ మనకి ఖాళీ అయితే చూద్దామని. కానీ మా వారు పైకి వెళ్ళేటట్టు లేదు, పైకి వద్దే వద్దు అని అంటున్నారు అనమాట. ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే మనం మినరల్ వాటర్ అసలు మంచివి కాదు. మినరల్ వాటర్ వాడడం వల్ల ఏంటంటే మోకాలు చిప్పలు అరుగుతున్నాయంట. మా వారు అదే అంటున్నారు, మనం ఇక మెట్లు పైకి కిందికి దిగుతూ ఉండి ఆ వాటర్ తాక్కుంటే ఇలా దిగుతా ఎక్కుతూ ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏదైనా కూడా కింద చూడడానికి ట్రై చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కానీ ఇంకా కిందికి వెళ్దామంటారేమో ఆ ప్రాబ్లం ఉంది. వెంటిలేషన్ ముఖ్యంగా మనకు వెంటిలేషన్ ఉండాలి. వెంటిలేషన్ లేకపోతే అస్సలు హెల్త్ అయితే నిజంగా బాగుండట్లేదు. నాకు ఈ రూమ్కి వచ్చిన తర్వాతనే నాకు ఈ సమస్యలు అయితే మొదలైనవి. అయితే కొంతమంది ఏమో అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కలాగా వాస్తులు ఇస్తులు అది అట్లాంటివి ఉంటాయి. ఒక్కొక్క ఒక ఇంటికి కొంతమందికి పడుద్ది పడదు అని అంటారు కదా. నేను అలా అనుకున్నాను, కానీ మా వారు అంటున్నారు అలాంటివి ఏమి ఉండవులే అని అన్నారు. కానీ అసలు విషయం అయితే ఇదే అనిపిస్తుంది నాకు, వెంటిలేషన్ ప్రాబ్లం ఏమో అని. విండో ఒకటి ఓపెన్ చేసుకోవచ్చు బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ, కానీ కొంచెమే వస్తుంది అనమాట. అది నాకెందుకో సరిపోయినట్టుగా అనిపిస్తలేదు. ఇంకా మీరు కూడా ఇలాంటి ఏమన్నా ఉంటే చూసుకుంటారని చెప్తున్నాను. వెంటిలేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయంట. అలాగే మనం ఎండ అనేది ఖచ్చితంగా తగలాలి మార్నింగ్ టైంలో. మార్నింగ్ టైంలో ఎండ అనేది మన పైన పడితే మనకి కొంచెం ఏమైనా ఉన్నా కూడా ఇలాంటివి తొందరగా పోతాయి, కవర్ అయిపోతాయి అన్నమాట. ఇంకా నాకు షాప్ దగ్గరికి వెళ్తాను, అక్కడైతే ఫుల్గా వెంటిలేషన్ వస్తుంది, ఎందుకంటే షాపు స్వెటరే కాబట్టి. ఎండ కూడా బాగానే ఉంటుంది, కానీ మనం ఎండకి ఎందుకు వెళ్తాం, ఎండకి వెళ్ళట్లేదు అనమాట. ఎండకు కూడా కాసేపు కూర్చోవాలి. ఇంకా అలా మొత్తానికైతే ఇల్లు వాళ్ళని కాల్ చేయమన్నారు, వాళ్ళు కాల్ చేస్తారంట. మరి వెళ్దామా వెళ్ళొద్దా అని మేమైతే ఆలోచిస్తు నేనైతే ఆలోచిస్తున్నాను. మా వారేమో వద్దంటున్నారు, కానీ నేనైతే ఆలోచిస్తున్నాను కింద ఉంటుంది కదా కొంచెం బాగుంటుందని చూడాలి. ఇంకా నిన్న నిన్న అయితే అసలు షాప్లో ఒక బల్బ్ అయితే పోయిందనమాట, రాలేదు. మనకు మన షాప్లో టూ బల్బ్స్ అయితే ఉంటాయి, దాంట్లో ఒకటైతే పోయింది. అది కరెక్ట్గా మనకి మిషన్ వైపే ఉంటుందన్నమాట. ఇంకా అది పోవడం వల్ల అసలు నిన్న వర్కే కుట్ అవ్వలేదన్నమాట. మధ్యాహ్నం ఒక రెండు బ్లౌజులు కుట్టాను, తర్వాత ఒక మూడో నాలుగో శారీస్కి ఫాల్స్ వేశాను, ఇంకంతే. ఇంకా సాయంత్రం అంతా ఖాళీగా కూర్చొని ఫోన్ చూసుకుంటానే ఉన్నాను. కటింగ్ చేద్దామన్నా కూడా కరెంట్ సరిగా లైటింగ్ కరెక్ట్గా లేదు, స్టిచ్చింగ్ చేద్దామన్నా లైటింగ్ కరెక్ట్గా లేదు, బయటికి వెళ్తే తెద్దామంటేనేమో నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు ఇక. ఇంకా అందుకని నిన్నంతా స్టిచ్చింగ్ ఎక్కువ జరగలేదు.
కానీ నిన్న ఫ్రైడే కాబట్టి ఉన్నాను కాసేపు. అప్పటికి నిన్న ఫ్రైడే కానీ కొంచెం లేట్గా ఉండేదాన్ని, ప్రతి ఫ్రైడే నైన్ అట్లా ఉండేదాన్ని, కానీ నైన్ థర్టీ వరకు ఉండేదాన్ని. కానీ నిన్న తొందరనే క్లోజ్ చేసేసాను, నిన్న ఎయిట్కే క్లోజ్ చేశాను. ఇంకా అప్పుడు నేను రావడము, ఇంటికి రావడము, కస్టమర్స్ మళ్ళీ రావడము, అలా ఫోన్ చేస్తూ ఉంటారనమాట, ఏంటి ఈరోజు తొందరనే బంద్ చేస్తారు అని చెప్పేసి. ఇది కొంచెం వేరే పని ఉంది అయితే బంద్ చేసిన అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా అలా ఉంటుంది. అండ్ మీ ఒపీనియన్ అని చెప్పండి, మరి ఇల్లు ఇల్లు ఖాళీ చేస్తే బాగుంటుందా లేదా అనేది. నాకైతే అలా అనిపిస్తుంది. మరి వెంటిలేషన్ కూడా ఇబ్బందిగా ఉంది. కానీ డే అంతా ఇక్కడ ఉండము, కానీ మార్నింగ్ టైంలో నాకు ఎక్కువగా ఈ బాధ అయితే ఉంటుందన్నమాట. అంటే తల తిరగడం అది మార్నింగ్ టైంలో ఉంటుంది. కొన్ని రోజులేమో నేను బీపీ లో అవ్వడము లేదా బీపీ పెరగడం వల్ల నాకు ఇలా అవుతుందేమో అని అనుకుంటున్నాను. కానీ ఇది కూడా ఒక ప్రాబ్లమే కదా అని నాకు అనిపిస్తుంది. అసలు వీటిల్లో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో నాకు ఏం అర్థం కావట్లేదు. అంటే బీపీ లో అవుతుందా, పెరుగుతుందా, లేదు వెంటిలేషన్ ప్రాబ్లం వల్ల తల తిరుగుతుందా, లేదా ఇంకా ఇంకా ఇట్లా సంథింగ్ చాలా క్వశ్చన్స్ అయితే నా మదిలో అయితే మెదులుతూనే ఉన్నాయి. మా వారికి చెప్తానేమో ఏ అలాంటివి ఏమి ఉండవు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కానీ నాకైతే బీపీ అంటే నీకెందుకు బీపీ వస్తుంది అంటారు, ఏది చెప్పినా నీకెందుకు వస్తుంది నీకెందుకు వస్తుంది అంటారు. ఇంకా అందుకే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నేను హాస్పిటల్కి వెళ్ళినా కూడా బీపీ నార్మలే ఉంది అంటున్నారు. నువ్వు ఏదైనా ఆలోచించడం వల్లే నీకు ఇట్లా అవుతుందేమో కానీ నీకు అట్లా నార్మల్గానే ఉన్నది నీ బీపీ అని అంటున్నారు. కానీ నాకెందుకో అట్లా అనిపిస్తుంది అనమాట, తెలియదు ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. కానీ వెంటిలేషన్ అయితే ముఖ్యంగా ఉండాలి, వెంటిలేషన్ ఉంటేనే మన హెల్త్ బాగుంటుంది, ఇదైతే నేను అనుకుంటున్నాను. ఇంకా చూడాలి మరి రూమ్ గురించి ఆలోచించాలి, ఖాళీ చేయాలా వద్దా అనేది చూడాలి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రైడే కదా చెప్పాను కదా, మేము ఫ్రైడే అట్టుండటే మార్కెట్కి వెళ్ళే వాళ్ళము. కానీ ఈరోజు మా వారైతే లేట్గా వచ్చారనమాట, ఇంకా రాలేదు. అప్పటికే నేను ఇక షాప్ దగ్గర నుండి తొందరగా ఇంటికి వచ్చేసాను, ఎయిట్కే వచ్చేసాను కదా. ఎయిట్కి వచ్చేసి ఇంకా వంట చేసేసాను అనమాట. మార్నింగ్ ఏదైనా నాకు మార్నింగ్ నేను పెసరపప్పు చారులాగా చేశాను అనమాట, అదే ఉంది. ఇంకా రైస్ పెట్టేసాను, రైస్ పెట్టి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనకి టూ డేస్ బట్టలు అయితే ఉన్నాయి కదా, అవి ఫోల్డ్ చేస్తున్నాను. ఇవి ఫోల్డ్ చేసేసి ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామంటే ఈరోజు ఎందుకులే, ఇక సండే రోజు వేద్దాం ఒకటేసారి అన్నీ. చాలా పెండింగ్లో ఉన్నాయన్నమాట మళ్ళీ బట్టలు. ఇంకా ఇవన్నీ సండే రోజు వేద్దాం చెప్పి ఇవైతే ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా జస్ట్ చిన్నోడు అయితే హాల్లో అయితే కూర్చొని చదువుకుంటున్నారు. వాళ్ళకైతే ఇంకా రేపు ఒక రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపటితో కంప్లీట్ అయిపోతాయి వాళ్ళకి. మళ్ళీ ఇంకా అది అయిపోతే మళ్ళీ కొన్ని రోజులు పాపం వాళ్ళకి రిలీఫ్ ఇక. ఎందుకంటే అంటే ట్యూషన్ సార్ కూడా లేరు కాబట్టి వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి నన్ను అడుగుతారు, ఒక్కొక్కసారి ఏమో వాళ్ళే క్లియర్ చేసుకుంటున్నారు. ఇంకా నాకు కూడా టైం ఉండట్లేదు అని చెప్పేసి. కానీ వాళ్ళకంటే ముఖ్యం ఏది కాదు కదా. అలా నేను నేను చెప్తూనే ఉంటాను, ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి నన్ను అడగండి అని చెప్పేసి. ఒక మ్యాథ్స్ ఒకటే డౌట్ వస్తుంది మమ్మీ, ఇంకా మిగతా ఏమీ మాకు అంతగా ఏమి డౌట్స్ ఏం రావు అని చెప్పేసి వాళ్ళే ప్రిపేర్ అవుతున్నారనమాట. మ్యాథ్స్ రోజు మాత్రం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిన, అది కూడా జస్సుకి. చిన్నోడైతే బాగానే రాశాడంట, మరి తెలియదు, చూడాలి. ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఈ చీర అయితే ముక్కల చీర కదా, చాలా పెద్దగా ఉందండి. ఫ్రిల్స్ అయితే చాలా వచ్చాయి. పళ్ళు అంత పెద్దగా వేసినా కూడా ఫ్రిల్స్ అయితే చాలా వచ్చినాయి. ముక్కల చీరలకు బెనిఫిట్ ఏంటంటే చాలా పెద్దగా వస్తుంది అనమాట, అదే బెనిఫిట్. లావుగా ఉన్న వాళ్ళకి నార్మల్గా మనం డైలీ తీసుకునే చీరలు కొంచెం తక్కువ అనిపిస్తాయి అనమాట. అదే ముక్కల చీరలు తీసుకున్నారనుకోండి మీకు సరిపోతాయి, ఎందుకంటే పెద్దగా వస్తాయి అన్నమాట. రెండు ముక్కలు కాబట్టి పెద్దగా వస్తాయి. మన దగ్గర తెచ్చిన వెంటనే ముక్కల చీరలు అయితే చాలా వరకు సేల్ అయిపోతూ ఉంటాయి. ఈ చీర అయితే నేను ఎప్పుడు దాదాపు ఒక ఎయిట్ మంత్స్ పైన అయిందనమాట ఈ చీర తీసుకొని. కానీ దీనిపైన బ్లౌజ్ కూడా కుట్టుకున్నాను, కానీ అది కొంచెం వెనకాల బాగా డీప్ నెక్ పెట్టేసి కుట్టాను అనమాట. మరి డీప్ అంటే నార్మల్గానే ఉందిలేండి, కానీ ఇంతకు ముందున్న బ్లౌజ్ల కంటే కొంచెం డీప్ అయిపోయింది. ఇంకా మా వారైతే అంత డీప్ వద్దు అని చెప్పేసి అన్నారనమాట. అంటే అలాంటివి ఎక్కువ పట్టించుకోరు, బాగుంది బాగుంది అని అంటారు, కానీ మరీ డీప్ అయితే నచ్చదనమాట మా వారికి. అందుకని ఆ డీ మరీ డీప్ అయిపోయింది వద్దు అంటే ఇలా ఇది వేసుకోకు అని చెప్పలేదు, కానీ ఇలా పెట్టుకోకు ఇంకొకసారి అని చెప్పేసి చెప్పారు. ఇంకా అలా అనేసరికి నాకెందుకో ఇక అసలు ఆ బ్లౌజ్ మీదనే ఇంట్రెస్ట్ పోయింది, అది పక్కకు పడేసాను. ఇంకా ఇది వచ్చేసి మొన్న ఒకసారి రీసెంట్గా నేను కుట్టుకున్నాను కదా హల్దీ ఫంక్షన్కి బ్లౌజు, అది ప్లెయిన్ బ్లౌజు ఇలా ఫ్రిల్స్ పెట్టేసి కుట్టుకున్నాను. ఆ బ్లౌజ్ ఉంది, దీని మీద మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా దీనిపైన అయితే వేసుకున్నాను. ఒక్కొక్కసారి మా వారు కొన్ని కొన్ని అంటే చిన్న మాట అన్నా కూడా దానికి మీనింగ్ అనేది అర్థమైపోతుంది నాకు. అందుకని ఇంకా అలాంటివి నేనేం చేయను అనమాట. ఇంకా ఆ బ్లౌజ్ అనేది తీసి పక్కన పడేసాను. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, ఆ బ్లౌజ్ ఏంటని చూపిస్తాను నేను వేసుకున్నప్పుడు. అది కూడా కొంచెం డీప్, అది కూడా రెడ్ కలర్ బ్లౌజే మనకి బ్రాసో శారీకి. అది కూడా ఒకసారి అన్నారు, కానీ ఇంకా అదైతే వేసుకున్నాను. చాలా తక్కువ అనుకోండి ఆ చీర కట్టుకోవడం కూడా. ఎప్పుడైనా ఒకసారి కట్టుకుంటే అది ఇంట్లో ఉన్నప్పుడే కట్టుకుంటాను, బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ కట్టుకోను. ఇంకా అలా ఈ రోజైతే ఈ బ్లౌజ్ అయితే దీని మీద మ్యాచ్ చేసేసుకున్నాను, కానీ బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది. నాకు ఎందుకో ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి. మరి నాకు ఈ కలరు ఎలా ఉంది కాంబినేషన్ అనేది చెప్పండి. నాకైతే ఎందుకో కానీ చాలా ఇష్టము, కానీ ముక్కల చీరనే కట్టేసుకుంటున్నాను. కొంచెం ఫుల్ చీర మంచి తీసుకోవాలి ఈ కలర్లో, నాకు బాగా ఇష్టము. అంటే రెడ్ ఉండాలి, మళ్ళీ అందులో కూడా బార్డర్ వచ్చేసి రెడ్ ఉండి మొత్తము ఇలా క్రీమ్ కలర్లో ఉండాలి, నాకు చాలా ఇష్టం అట్లా.
అండ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా వారైతే వచ్చేసారు, ఇంకా రెడీ అయ్యి అయితే మార్కెట్కి వెళ్ళాలి. ఇదిగోండి మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత జష్ అయితే కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దుతున్నాడు. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే పిల్లలకి చెప్తూ ఉండాలి, లేదంటే మన మాట అస్సలు వినరు. మా వారు అదే అంటుంటారు అనమాట, పిల్లలకి చెప్పు వాళ్ళు సర్దుతారు అని. నేనైతే వచ్చేసి పడుకున్నాను, ఇంకా తినాలి. మా వాళ్ళైతే ఇదిగోండి ఇలా చేసేసుకుంటున్నారు వర్క్ అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.